నకిరేకల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వీరేశం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. నకిరేకల్ మండలానికి సంబంధించిన ఎనభై మూడు మందికి మంజూరైన కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే వేముల వీరేశం అందజేశారు. Congress ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఎమ్మెల్యే వీరేశం అన్నారు. సంవత్సర కాలంలో Congress పార్టీ చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధంగా ఉన్న BRS పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు అభివృద్ధిపై చర్చకు వచ్చే దమ్ముందా అంటూ ఎమ్మెల్యే వీరేశం ప్రశ్నించారు.
చెక్కుల్ని నకిరేకల్ మండలంలో ఎనభై మూడు మందికి ఎనభై మూడు లక్షల పైచిలకు చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏ స్కీమును కూడా మధ్యలో బ్రేక్ చేయొద్దని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో కళ్యాణ లక్ష్మిని కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, పెన్షన్లు కానీ ఎక్కడ ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా ప్రజలకు ఇవి ఎను వెంటనే వాళ్ళు అప్లై చేసుకోగానే అమలు కావాలనేటువంటి శాంక్షన్ కావాలనే ఉద్దేశంతో వేగంగా ఇవ్వడం జరుగుతూ ఉంది.